భూమి మీద నూకలు మిగిలి ఉంటే వాళ్ళని స్వయంగా యమరాజు కూడా ఏమి చేయలేడు. ఈ యమరాజు గొర్రెని పైకి తీసుకెళ్ళడానికి వస్తాడు. యమరాజు ఇది తిను అని గొర్రెకి ఇస్తే ఆ గొర్రె దాన్ని బర్గర్లో పెట్టి యమరాజుకే ఇస్తుంది. కానీ యమరాజు అది నీకోసమే తిను అని అంటాడు. అప్పుడు అక్కడి నుండి పుంజు వస్తుంది. బాగా ఆకలైంది అని చెప్పి ఆ బర్గర్ని తీసుకొని డబ్బులు చేతిలో పెడుతుంది. పుంజు దాన్ని తిన్న వెంటనే పుంజు నోట్లో నుండి నురుగు వస్తుంది అండ్ దాని శరీరంలో నుండి ఆత్మ బయటికి వస్తుంది. ఇప్పుడు యమరాజు ట్యాప్ తీసి చావాల్సింది పుంజు కాదు గొర్రె అని ఆ పుంజుని తన వెబ్బంతో కొడితే దాని ఆత్మ బాడీలోకి వెళ్తుంది. అండ్ పుంజు లేస్తుంది. లేచాక ఏమైనా చక్కగా ఉంటుందా అంటే దాన్ని మళ్ళీ తింటుంది. దానివల్ల మళ్ళీ చనిపోతుంది. యమరాజు మళ్ళీ కొట్టడానికి చూస్తే గొర్రె ఆపి చావాల్సింది పుంజు కాదు నేను అని చెప్పి ఆ బర్గర్ని తిని చనిపోతుంది. అండ్ గొర్రె ఆత్మ బయటికి వచ్చి పుంజుని ఒక్కటి తన్ని దాని బాడీలోకి పంపిస్తుంది. అండ్ యమరాజు గొర్రె ఆత్మని తీసుకొని వెళ్ళిపోతాడు.